కీర్తన ముప్పయో అధ్యాయము యహోవా నా శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు అందుకై నేను నిన్ను కొనియాడుచున్నాను యహోవా నా దేవా నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి యహోవా పాతాళంలో నుండి నా ప్రాణమును లేవదీసితివి నేను గోతులోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి యహోవా భక్తులారా ఆయనను కీర్తించుడి ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థనామమును బట్టి ఆయనను స్తుతించుడి ఆయన కోపము నిమిషమాత్రం ఉండును ఆయన దయ ఆయుష్కాలమంతయూ నిలుచును సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును నేనెన్నడూ కదలనని నా క్షేమకాలమున కాలమున అనుకొంటిని యుహోవా దయగలిగి నీవే నా పర్వతమును స్థిరపరిచితివి నీ ముఖమును నీవు దాచుకున్నప్పుడు నేను కలత చెందితని యుహోవా నీకే మొరపెట్టితిని నా ప్రభువును బతిమరాలు కొంటిని నేను గోతులోనికి యెడల నా ప్రాణము వలన ఏమి లాభము నన్ను నిన్ను స్థుతించున నీ సత్యమును గూర్చి అది వివరించున యహోవా ఆలకింపు నన్ను కరుణింపు యుహోవా నాకు సహాయుడివై ఉండుము నా ప్రాణము మౌనముగా ఉండక నిన్ను కీర్తించునట్లు నా అంగలార్పు నీవు నాట్యముగా మార్చి ఉన్నావు నీవు నా గోని పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపచేసి ఉన్నావు యహోవా నా దేవా నిత్యము నేను నిన్ను స్తుంచదును ఆమెన్